జగన్ చేసిన పరామర్శ యాత్ర అట్టర్ ఫ్లాప్ అయిందని టీడీపీ నేత పిల్లి మాణిక్యాలరావు అన్నారు. ఇక బూతులు మాట్లాడిన అంబటిని జగన్ వెనకేసుకురావటం దారుణమని తెలిపారు. కొంతమంది నాయకులతో జగన్ బూతుల పురాణం మాట్లాడిస్తున్నారని విమర్శించారు.
చేరేమో ఇంకెవరు ఎవరు మహాన్యూసేనా మీకోసం? ఓకేనా? అందరికీ ఎవరు వస్తున్నారు? ఎవరు? ఒక్క నిమిషం ఉంది. ఎవరు? అందరికీ నమస్కారం అండి. నిన్న జగన్మోహన్ రెడ్డి ఓదార్పు యాత్ర పూర్తిగా నిరుత్సాహంతో, నిస్సహాయతోటి, శవం దొరకలేదన్నటువంటి బాధతోటి కొనసాగినట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. శవం కనుక దొరికితే ఆ ఉత్సాహం వేరు. శవాన్ని పరామర్శకి వెళ్ళేటప్పుడు ఇంకొక శవం ఇంకొక శవాన్ని తయారు చేసుకొని ముందుకెళ్ళేవాడు జగన్మోహన్ రెడ్డి. పదకొండు గంటలకి నేను ర్యాలీ స్టార్ట్ చేస్తానన్నటువంటి వ్యక్తి పన్నెండు ఒంటి గంట కూడా స్టార్ట్ కాల. కానీ సాక్షి ఛానల్లో మాత్రం అద్భుతంగా జనం వస్తున్నారు, జనం ఎక్కువ మంది ఉండటం వల్ల ర్యాలీ ఆలస్యం అవుతున్నట్టుగా పెద్ద బిల్డప్లు. అసలు కారణం ఏంటంటే జనం ఊరు రాలేదు కాబట్టి ఆలస్యంగా ర్యాలీని స్టార్ట్ చేద్దామని చెప్పేసి వాళ్ళ శ్రేణులకి చెప్పడంతో పాటు కనీసం అంబటి రాంబాబు ఇంటి దగ్గర కూడా జనం లేకపోవటం వల్ల జనాన్ని లోకల్లో ఉన్నటువంటి వాళ్ళన్నా సమకూర్చండి అని చెప్పేసి చాలా ఆలస్యంగా తీసుకొచ్చాడు. ఆ ముఖంలో చావు కళ పూర్తిగా కనపడతా ఉన్నటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి అసలు నిన్న అంబటి రాంబాబు కుటుంబ సభ్యుల్ని పరామర్శించడానికి ఒక ర్యాలీ పెడతామనేదే సిగ్గుమాలినటువంటి చర్య.
నిజంగా స్కూల్కి వెళ్ళేటువంటి పిల్లలు ఎవరన్నా కనుక ఉంటే, ఇద్దరు పిల్లలు కొట్టుకుంటే ఆ తల్లిలు ఇద్దరు పిల్లల్ని తీసుకొని ఎవరి పిల్లని వాళ్ళు తీసుకొని, ఎరా నువ్వు ఎందుకు కొట్టుకుంటున్నావు, ఎందుకు తిట్టుకుంటున్నారు, ఇది తప్పు అని చెప్పేసి వాళ్ళ పిల్లలకి బుద్ధి చెప్పుకుంటారు. ఇది మీరు ఆలోచన చేయాలి. సొంత పిల్లలకి తల్లులు బుద్ధి చెప్పుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి నిన్నేం చెప్తున్నాడంటే, అసలు అంబటి మాట్లాడిన దాంట్లో తప్పేముంది, ఏదో రెండు బూతులు అట్లా తిట్టాడు, ఆ రెండు బూతులకి ఆయన్ని ఈ విధంగా దాడి చేయాలా, లేకపోతే అవమానించాలా, లేకపోతే పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టాలా, అరెస్టులు చేయాలని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. అంటే అంబటి ఎంత సంస్కారహీనుడో అర్ధ అంబటి ఎంత సంస్కారహీనుడో జగన్మోహన్ రెడ్డి అంతకంటే సంస్కారహీనుడిగా కనపడతా ఉన్నాడు. అంబటి ఏమన్నా చిన్న పిల్లగాడా, ఒక ఐదారేళ్ళు పోరగాడా అనకూడదు, కిందకి దాదాపు డెబ్బై ఏళ్ళు వచ్చినాయి. డెబ్బై ఏళ్ళు వచ్చినోడు నలభై ఏళ్ళు రాజకీయాల్లో ఉన్నాడు, ఎట్లా మాట్లాడాలో తెలీదా, ఎందుకు మాట్లాడాలో తెలీదా? ఇవన్నీ కాకుండా భయంకరంగా బూతులు మాట్లాడినటువంటి అతన్ని అతను మాట్లాడింది తప్పు కాదని చెప్తాడు. నాకు ఒక సామెత గుర్తుకొస్తూ ఉంది, ఒక సంస్కృత స్లోగన్, కామాతురానే నభయం నలజ్జ. కామంతో కళ్ళు మూసుకున్నటువంటి వాడికి భయము సిగ్గు లజ్జ ఉండదు అని ఆ స్లోగన్ యొక్క అర్థం. కామాతురానే నభయం లజ్జ నలజ్జ ఎవడు అంటే అంబటి రాంబాబు. కామాతురానే నభయం నలజ్జ ఎవడంటే జోగి రమేష్. వీళ్ళందరికీ కామంతో కళ్ళు మూసుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి విషయంలోకి వచ్చేసరికి నేను కామాతురానే నభయం నలజ్జ అని అనలేను, ఎందుకంటే అది ఉందో లేదో, అసలుదైనా ఉందో లేదో అని నాకు తెలీదు. మదాతురానే నభయం నలజ్జ అంట.
జగన్మోహన్ రెడ్డి గారు ఒక సానుభూతి, ఓదార్పు, పరామర్శ ఈ పదాలు ఉపయోగించి ఒక జాతరను తలపించే విధంగా కేకలు కేరింతలతో, మరి అదొక రాజకీయ కోణంతో, రాజకీయ దురుద్దేశంతో తన పబ్బం గడుపుకోవడానికి జరిపినటువంటి ఒక యాత్ర కాదది, జాతరలాగా కనపడింది. ఎక్కడైనా నిజంగా రాంబాబు గారి కుటుంబాన్ని ఓదార్చాలనుకుంటే ఓదార్చే విధానాలు వేరు. ఓదార్చడానికి ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ఈయన ఎప్పుడూ పాటించలే.
తర్వాత ఓదార్చాలన్నా ఓదార్చబడాల్సినటువంటి వ్యక్తికి కొన్ని గుణాలు ఉండాలి. సమాజం కోసము బలైనటువంటి వాళ్ళు, లేదా యాక్సిడెంట్గా దైవం తక్కువ చేస్తే అకాలంగా ఇబ్బంది పడినటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళని ఎవరైనా సాటి మనిషిగా ఓదార్చడం అనేటువంటిది సర్వసాధారణం. కానీ ఇక్కడ ఇప్పటికి రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్రకు గుంటూరు జిల్లాకు వచ్చారు. మొదటిసారి ఎవరి కోసం వచ్చారు? ఒక జూదగాడి కోసం. ఆయనకేదో జరిగిందని చెప్పి జాతరను తలపించే విధంగా వచ్చి ఒక ఎస్సీ మరణానికి కారణమయ్యాడు. మరి ఆ జాతరలో మరణం పొందినటువంటి ఆ సింగయ్య కుటుంబాన్ని ఏమైనా పరామర్శించాడా? లేదు. ఇప్పుడు పా ఇప్పుడు వచ్చాడు మళ్ళా యాద ఓదార్పు యాత్రని. ఎవరి కోసం వచ్చాడు? కేవలం నోటి దురుస్తో, అహంకారంతో, అహంభావంతో తన అధినేత యొక్క కనసన్నల్లో ఉండాలన్నటువంటి ఒక దురుద్దేశంతో సమయం కాకపోయినా, ప్రమేయం లేకపోయినా, అక్కడ జరగాల్సినటువంటి సమాజానికి జరగాల్సినటువంటి నష్టం ఏం లేకపోయినా రెచ్చగొట్టేటటువంటి మాటలు మాట్లాడాడు. ఎందుకంటే అది నా నియోజకవర్గంలోనే జరిగింది, గోరంట్లలో. ప్రభుత్వం ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఒక ఫ్లెక్సీ వేశాం, అన్ని చోట్ల వేశాం, మేము వేశాం. అక్కడికి ఆయన వచ్చి ఒకరోజు ముందు అనరానిటువంటి ప్రగల్భాలు పలికాడు, ప్రభుత్వాన్ని రెచ్చగొట్టాడు. ఇరవై నాలుగు గంటల లోపల దీన్ని తీసేయకపోతే పరిణామాలు వేరుగా ఉంటాయి, మేము వచ్చి తీస్తామా అన్నాడు. అది సబబా? అది సబబా అని అడుగుతున్నా నేను. మీరు ఫ్లెక్సీలు వేశారు, యుద్ధం అని వేశారు, పేద పెత్తందారులపై పేదలు పోరని వేశారు. మేమేనాడని అన్నామా? ఏనాడు అనలేదు. మీరు వేయండి ఫ్లెక్సీలు, మేమన్నా వద్దంటామా? లేదు, వేసినటువంటి ఫ్లెక్సీ వల్ల మీకేమైనా నష్టం జరిగింటే లేదా మీ మనసు గాయపడింటే కోర్టుకు వెళ్ళండి, చట్టాలు ఉన్నాయి, దానికి ఒక స్థానం ఉంది, స్టేజ్లు ఉన్నాయి, వాటిలో మీరు పోరాటం చేయాలి. కానీ వచ్చి తీసేస్తామంటే అది ఎంతవరకు సబబు? సరే, అది జరిగింది. నెక్స్ట్ డే వచ్చారు. నెక్స్ట్ డే వచ్చి ఆ ఫ్లెక్సీ దగ్గర నిలబడి ఏకాఏకన చూసి ఇంకా తీసేయలేదా అని చెప్పి మళ్ళీ గుళ్ళోకి వెళ్ళారు. గుళ్ళోకి వెళ్ళి పూజ చేసుకున్నారు. మళ్ళీ తిరిగి వచ్చి మళ్ళీ తీయడానికి ప్రయత్నం చేస్తే పోలీసు వాళ్ళు బ్రతిమాలారు.
తీయటానికి ప్రయత్నం.
వీడియోలు ఉన్నాయి. ఆ బాబు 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 మీరు వెళ్ళండి బాబు, బాబు బాబు మీరు వెళ్ళండి అంటే ఆయన వెళ్లకుండా ఒక మైక్ కనబడేటప్పటికే పూనకం వచ్చినలాగా ఆ డోర్ నుంచి బయటికి తలపెట్టి ఏం మాట్లాడాడో అందరికి తెలుసు, ఎలాంటి మాటలో అందరికి తెలుసు, ఎవరిని ఉద్దేశించి మాట్లాడాడో అందరికి తెలుసు.
అలాంటి సిచ్యువేషన్లో అక్కడున్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలు ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి ఒక మహిళతో పాటు రెచ్చిపోయిన మాట వాస్తవం. అసలు ఆ సందర్భాన్ని క్రియేట్ చేసుకున్నదే మీరు. స్వయంకృత అపరాధం, స్వయంకృత అపరాధం నోటు దురుసుతో మాట్లాడినటువంటి వ్యక్తికి జరిగిన పరిణామం మీద మీరు ఓదార్పు యాత్ర చేస్తారు. ఓదార్పు యాత్ర అంటే ఒక పద్ధతి ఉంటుంది. సరే, మీరు ఓదార్పు యాత్ర చేశారు. మేము సూటిగా అడుగుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఓదార్పు యాత్ర చేస్తే ఆరు గంటలు పట్టింది. ఆరు గంటల్లో మా కార్యకర్త ఎక్కడైనా, కోటి మంది కార్యకర్తలు ఉన్నారు, ఎక్కడైనా మిమ్మల్ని విమర్శించడం కానీ, మీ మీద చిన్న ఒక రాయి వేయడం కానీ, లేదా గుడ్లు వేయడం కానీ, లేదా మిమ్మల్ని నిరసన చేయడం కానీ ఎక్కడైనా చేశారా? మరి మీరేం చేశారు? పల్నాడులో జరిగినటువంటి సంఘటనకు ఆనాటి ప్రతిపక్ష నేత, అప్పటికే మూడు పర్యాయాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు పరామర్శించడానికి వెళితే ఇంటికి తాళానికి గేట్లు వేస్తారు, తాళ్ళు కడతారు. ఎవరు కట్టారో అందరికీ తెలుసు సమాజానికి. తీరమల వెళితే రాళ్ళు, కోడిగుడ్లు, చెప్పులు వేస్తారు. మీకు మాకు తేడా ప్రజలు గమనిస్తున్నారు. మీ రెండు సార్లు జరిగినటువంటి యాత్రలో ఎవ్వరు కూడా మిమ్మల్ని ప్రతిఘటించలే, కానీ మీరు చేసిందేంటి? కాబట్టి ఇక్కడ మేము అడుగుతున్నాము, మీరు ఓదార్చండి. మరి మీ ప్రభుత్వ నిర్వాహకం వల్ల రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మీ ప్రభుత్వ నిర్వాహకం వల్ల ఒక డాక్టర్ మాస్క్ అడిగిన పాపానికి చంపబడ్డాడు. మేము చంపబడ్డాడని చెప్తున్నాం. ఒక డాక్టర్, మరి ఆయన్ని పరామర్శించారా? మాస్క్ పెట్టుకోలేదని కిరణ్ అనేటువంటి వాడిని చంపబడ్డాడు, అతన్ని పరామర్శించారా? అతని కుటుంబాన్ని? ఇసుక రేట్లు అడిగినందుకు వరప్రసాద్ అనేటువంటి పిల్లవాడిని తీసుకొని వచ్చి స్టేషన్లో గుండు కొట్టించి చిత్రహింసలు చేస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించారా? ఓంకారు చేసిన తప్పేంటి? మద్యం రేట్ల గురించి మాట్లాడాడు, అతను చచ్చిపోయాడు. ఎలా చంపబడ్డాడో అందరికీ తెలుసు. అతని గురించి ఏమైనా పరామర్శించారా? అంటే మీ నిర్వాహకం వల్ల, మీ ప్రభుత్వ నిర్వాహకం వల్ల చనిపోయిన ఎస్సీ కుటుంబాలు వందలాది ఉంటే వాళ్ళకి ఎవ్వరికీ మీరు పరామర్శించలే. కానీ ఈరోజు పరామర్శించింది మీరు ఒక జూదగాడికి, ఒక అహంకారికి.